Hi friends, welcome to Giridhar Roy Vlogs. ఈరోజు మనం స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి 11వ వర్ధంతి సందర్భంగా ఆయన కాపు సామాజిక వర్గానికి చేసినటువంటి సేవలను మనము గుర్తుంచుకోవాల్సిన అవసరము, తలుచుకోవాల్సినటువంటి అవసరము ఎంతో ఉంది. నిన్నటి దినము విశాఖపట్నంలో వెంకట్రావు గారి 11వ వర్ధంతి సభ జరిగింది. ఆయన వర్ధంతి, జయంతి ఇటువంటివి జరుపుకోవాల్సిన అవసరం కాపు సామాజిక వర్గానికి, అంటే బలిజ, కాపు, తెలగ ఈ వర్గాలకు ఎంతో అవసరం. ఎందుకంటే ఆ మహానుభావుడు ఈ వర్గాలకు చేసిన సేవ అంతా ఇంత కాదు. గ్రామ గ్రామానికి తిరిగి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాపు సామాజిక వర్గంలో ఎంతో చైతన్యాన్ని తీసుకురావడం జరిగింది. ఆ చైతన్యం ఎంత అయిపోయిందంటే ఇప్పుడు ఈరోజు మనము ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి సిటీలో కూడా మనము రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది కాపునాడు అనే పేరుతో రకరకాల సంఘాలు ఏర్పాటు చేసుకుని ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మనకు కనిపిస్తూ ఉంటారు. సో ఇంతమందికి ఆరాధ్య దైవమైనటువంటి ఆ మహానుభావుని గురించి మనము కొన్ని విషయాలు తెలుసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మీకు నేను చెబుతున్నా, నాకు తెలిసినటువంటి సమాచారం. ఈయన 1939లో డిసెంబర్ 25న రాజమండ్రి పట్టణంలో జన్మించినాడు. ఆ తర్వాత 2014లో ఆయన గతించడం జరిగింది. ఒకప్పుడు తెలగ, బలిజ, కాపు అని మూడు వర్గాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పిలువబడుతూ గొప్ప సంఘటిత శక్తిగా తయారు కావడానికి చాలా కాలం పట్టింది. ఆ ఘనత ఆ విధంగా ఈ మూడు వర్గాలను సంఘటితం చేసేటువంటి అవకాశము లేదా చేసినటువంటి వ్యక్తి మిరియాల వెంకట్రావు గారే. ఈయన ప్రకాశం జిల్లా గోనెగండ్లకు చెందినటువంటి బలిజ కులస్తుడు. ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనింగ్ శాఖ చైర్మన్గా కూడా పనిచేయడం జరిగింది. ఇక మనము చరిత్రలోకి వెళితే, అంటే ఈయన చేసినటువంటి సామాజిక సేవను మనం పరిశీలిస్తే కాపునాడు అనేటువంటి బ్రాండ్తో ఈ మూడు వర్గాలు కలవడము అనేది మనకు జూలై నెల 10వ తేదీన 1988వ సంవత్సరం జరిగింది. ఆ తర్వాత అంటే అది మామూలుగా లేదు, ఆషామాయిగా కాదు. అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల కారణంగా వంగవీటి రంగారావు గారి పేరు మీద కొన్ని లక్షల మంది జనాభా విజయవాడ పట్టణంలో కలిసి కాపునాడు అనేటువంటిది ఏర్పడింది. దాంట్లో ఆయన ఒక్కడే కాదు, ఎంతోమంది ఇప్పుడు పేర్ని కృష్ణమూర్తి, ఈలి వెంకట సత్యనారాయణ అంట, సంగీత వెంకటరెడ్డి, చిలంకుర్తి అంబులు, ఇటువంటి వాళ్ళు ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులందరూ కలిసి ఈ కాపునాడును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత వంగవీటి రంగారావు గారు చనిపోవడం జరిగింది. అయినా కూడా ఈ ఉద్యమం అనేది ఆగలేదు, ఇది నిరంతరాయంగా జరుగుతూనే పోయింది. ఇక్కడ వెంకట్రావు గారి యొక్క ప్రత్యేకత మనం చెప్పాలనుకుంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది నాయకులు తమ కులాన్ని గురించి స్పష్టంగా చెప్పడానికి సిగ్గుపడేవాళ్ళు లేదా భయపడేవాళ్ళు. కాకపోతే విపి సింగ్ గారు మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయడము, ఎన్నో బీసీ కులాలను వెలుగులోకి తీసుకొని రావడంతో అప్పుడు అస్తిత్వ ఉద్యమాలు బలపడినాయి. ఆ రకంగా అటువంటి పరిస్థితుల్లో మొట్టమొదట ఈ అస్తిత్వ ఉద్యమానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి మన స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారే. ఇక ఆయన్ను చూసుకునేసి ఎన్నో కులాలు వాళ్ళు తమ యొక్క గళాన్ని వినిపించడం జరిగింది. మన ఇప్పుడు మాదిగ దండోరా పేరుతో మంద కృష్ణ మాదిగ లాంటి వాళ్ళు ఎంతోమంది యువకులు ఆ రోజు బయటకు వచ్చి తమ వర్గానికి ఎన్నో సేవలు అందించడము, తమ వర్గాన్ని గురించి ఘనంగా చెప్పుకోవడం జరిగింది. సో ఈ రకంగా మనము చూసినట్లయితే ఆయన ఒక సమాజమే కాదు, దాదాపు రాష్ట్రంలో కనిపించే అన్ని సమాజాలకు ఆయన ఆదర్శవంతుడుగా నిలిచిపోయినాడు. ఆ తర్వాత ఆయన ఈ సందర్భంలో ఆయన ఎంతోమంది ప్రముఖులను ఎన్నో ప్రదేశాల్లో, ఎన్నో పట్టణాల్లో అన్ని చోట్ల ఆయన తిరిగి ఎంతోమందిని కలిసి ఈ ఉద్యమాన్ని బాగా వెలుగులోకి తీసుకురావడం జరిగింది.
ఈ సందర్భంగా మనము చూసినట్లయితే ముఖ్యంగా నేను అంటే నా పర్సనల్గా నేను చెప్పాలనుకుంటే వెంకట్రావు గారిని నేను ఒక 2-3 సందర్భాల్లో ఆయన కలవడం జరిగింది. ఆయనకు నేను ప్రచురించినటువంటి బలిజరాయ తరంగని గ్రంథాన్ని ఆయనకు అందజేయడం జరిగింది. ఆయన ఆ పుస్తకాన్ని చదివి చాలా సంతోషించాడు. ఆయన నాకు ఇచ్చినటువంటి గొప్ప అప్రిషియేషను ఏమంటే అది ఈ రోజుకి నేను మర్చిపోలేను. అయ్యా, మీలాంటి చరిత్రకారులు ఇటువంటి పుస్తకాలు రాయడం వలన మేము చదివి మేము సమాజంలో తిరుగుతున్నాము, గర్వంగా నా కులాన్ని గురించి నేను గొప్పగా చెప్పుకోగలుగుతున్నాను. సో దానికంతా ప్రేరణ మీలాంటి చరిత్రకారులే అని ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు ఈ రోజుకి నాకు ఎంతో సంతోషాన్ని, భావోద్వేగాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇక మనం చెప్పుకుంటూ పోతే ఈ కాపునాడు అనే పేరుతో ఎంతోమంది ఎమ్మెల్యేలైనారు, మంత్రులైనారు, ముఖ్యమంత్రులైనారు. అంటే అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. ఎందుకంటే ఈ వర్గానికి ఒక్కసారిగా గుర్తింపు రావడము, తర్వాత ఈ గుర్తింపు రావడం వలన ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చినారు, రకరకాల పదవులు అలంకరించినారు. సో ఈ రకంగా ఈ వర్గంలో చైతన్యం తెచ్చినటువంటి ఆ మహానుభావునికి మనము మనసారా కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఆయన వర్ధంతి సందర్భంగా, నిన్న జరిగినటువంటి వర్ధంతి సందర్భంగా ఆయన మనం గుర్తు చేసుకుందాం. ఇది మన యొక్క బాధ్యతగా భావిస్తున్నాను. ఇంతవరకు ఈ వీడియో విన్నందుకు thank you very much.